హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మనకు గత 25 రోజుల నుండి వేచి చూస్తున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఈరోజు ఒక ప్రధానమైనటువంటి రోజుగా మన అందరం కూడా భావించే ఫలితాలను మనం అన్ని టీవీ ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో చూస్తున్న సందర్భంగా ముఖ్యంగా ఈ ఇప్పటివరకు అందినటువంటి leading polls, leading seats NDA కూటమి కానీ లేదనుకుంటే ఇండియా కూటమి కానీ వస్తున్నటువంటి దాన్ని బట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ప్రధానంగా ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఒకటి మనకు స్పష్టంగా అర్థమైంది, గత వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య దేశంలో ఈ ప్రజాస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా నడుచుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కానీ ఇటు కొన్ని రాష్ట్రాలలో నియంత పాలన కొనసాగించినటువంటి, ఉదాహరణకి మన తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబాన్ని కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఘోర పరాభవం అనేది వాళ్లకు మిగిలించడం జరిగింది. మరి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీకి కూడా సంపూర్ణ మెజారిటీ ఎంతవరకు వస్తుందని మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. వాళ్ళ అంచనాలు కూడా తలకిందలు చేస్తూ అటు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో కూడా వాళ్ళు సీట్లు కోల్పోయే స్థితిని మనం చూస్తున్నాం. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే ఇక్కడ ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకున్నా లేకుంటే మిగతా రాష్ట్రాలలో తీసుకున్నా స్థానిక, ఇప్పుడు బెంగాల్లో ఒక ఉదాంతాలు ఉన్నాయి, లేదనుకుంటే ప్రజలు ఏమన్నా కర్ణాటక ఉదాంతం తీసుకున్నా, బెంగాల్ రాష్ట్రంలో తీసుకున్నా, మణిపూర్ తీసుకున్నా, ఈ రాష్ట్రాల ఇవన్నీ కూడా ఇంపాక్ట్ ఈ ఎన్నికల్లో చూపలేదనేది కూడా మనకు అర్థమవుతుంది. కేవలం రాష్ట్రాల వారీగా విభజించి చూసినప్పుడు కూడా కేవలం ఇక్కడ మనకు డెమోక్రసీ, ప్రజాస్వామ్యంలో నియంత పోకడలు పనికిరావనేది ఒకటి. రెండోది వచ్చేసి ఈ సంక్షేమ పథకాలు, ఈ సంక్షేమ పథకాలతోనే ప్రజలను మనం సంతోషపరిచి మేము ఇస్తాము, మీరు తీసుకోండి, మాకు ఓట్లు వేయండి, మా ఇష్టరాజ్యం చేస్తామనే దానికి ప్రజలు ఈరోజు తిరస్కరించారనేది మనకు ఆంధ్రప్రదేశ్ ఫలితాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. గతంలో తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిరస్కరించినప్పుడు కూడా మనకు అదే అర్థమైంది. ప్రజలు కోరుకుంటుంది ఈరోజు నరేంద్ర మోడీ గారి విషయంలో కూడా, జగన్మోహన్ రెడ్డి విషయంలో కానివ్వండి, మిగతా రాష్ట్రాలలో కూడా ప్రధానంగా ఈ యువత 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువత అటు నరేంద్ర మోడీని కూడా తిరస్కరించిన సందర్భాలు మనకు కనబడుతున్నాయి ఈ పోలింగ్ లీడింగ్ శాతం చూస్తున్నప్పుడు. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకు అదే పరిస్థితి కనబడుతుంది. దీన్ని బట్టి ఏంటంటే ప్రజలకు సంక్షేమ పథకాలు అవసరమున్న కాడికి అందించడమే కానీ ఆ సంక్షేమ పథకాలతోనే మేము విజయాలు సాధించుకుంటూ అప్రజాస్వామిక విధానాల ద్వారా, నియంత పోకడల ద్వారా మేము రాజ్యాన్ని ఏలుతాం అనే విధానానికి ప్రజలు తిరస్కరించారనేది మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. మరో వీడియోలో నేను ఇంకా పూర్తి సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉండండి G news peoples voice.